భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి పట్టణంలో శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి ఉత్సవాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు జరుపుకోవటం మేమందరం చాలా సంతోషిస్తున్నాం. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు, ముందుగా జనసంఘ వ్యవస్థాపకులు. వారు కలకత్తాలోని పంతొమ్మిది వందల ఒకటిలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం అంతా కూడా కలకత్తాలో, అలాగనే బెనారస్లో కూడా చేయడం జరిగింది. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు విద్యావంతుడు, మేధావి. ఆయన చిన్న వయసు నుంచి కూడా, బాల్యం వయసు నుంచి కూడా దేశం గురించి ఆలోచించే మహోన్నతమైన ఆశయాలు కలిగిన వ్యక్తి. శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశం గురించి ఆలోచిస్తూ ఆనాటి పరిస్థితుల్లో నెహ్రూ క్యాబినెట్లో మినిస్టర్గా ఉంటూ ఆయన నెహ్రూ గారు ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఆలోచనలో పాకిస్తాన్ ఎడగొట్టేదానికి, అలాగనే కాశ్మీర్ని సపరేట్ చేసేదానికి ప్రయత్నం చేస్తే ఆనాటి పరిస్థితుల్లో దాన్ని వ్యతిరేకించిన వ్యక్తి. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు ఒకే దేశం, ఇది భారతదేశం. ఈ భారతదేశం మన తల్లి లాంటిది, దీన్ని ముక్కలు చెక్కలు చేస్తే ఒప్పుకోనని చెప్పిన వ్యక్తి శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. కాశ్మీర్ని ఎడగొట్టాలని చెప్పి ఆనాటి పరిస్థితుల్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చి ప్రత్యేక రాష్ట్రంగా, ప్రత్యేక ప్రాంతంగా దాన్ని క్రియేట్ చేస్తుంటే వ్యతిరేకించి ఆనాటి నుంచి కూడా ఆయన ఆలోచన విధానం మారింది. ఆనాటి పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్లో జాయిన్ అయ్యి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉంటూ ఈ రాజకీయ శక్తిని మనం క్రోడీకరించాలా, ఈ దేశాన్ని ప్రక్షాళన చేయాలా, ఈ యొక్క జాతిని పునర్నిర్మాణం చేయాలా, కాబట్టి మనం అందరం కూడా ఒక రాజకీయ పార్టీని స్థాపించాలనే ఉద్దేశంతో ఆయన.